ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత వైసీపీ నేతల గురించి రోజుకో విషయం బయటకు వస్తుంది. అయితే ఇప్పుడు బయటకొచ్చిన ముంబై నటి కాదంబరి జత్వాని వ్యవహారం ఇప్పుడు వైసీపీ ఇమేజ్ను డ్యామేజ్ చేసినట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ముంబై నటి కాదంబరి జత్వాని వ్యవహారమే హాట్ టాపిక్. కాదంబరి జత్వాని పలు టీవీ ఛానల్స్లో మాట్లాడుతూ పూసగుచ్చి మరీ కీలక విషయాలు వెల్లడించింది. తన కిడ్నాప్ వ్యవహారంలో అప్పటి ప్రభుత్వ కీలక పెద్దలు ఉన్నారని, ఐపీఎస్ అధికారులు సైతం తనను వేధించారని కంటతడి పెట్టుకుంటూ క్లియర్గా చెప్పడంతో తీగలాగితే వైసీపీ నేతల డొంక కదిలింది. అసలు నటి కాదంబరి జత్వాని ఎవరు? ఆమెను మోసం చేసిన వైసీపీ నేత ఎవరు? అసలు ఆమెకు జరిగిన అన్యాయం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాదంబరి జత్వాని గుజరాత్కు చెందిన యువతి. ఈమె నటిగానే కాకుండా మోడల్, కోఆర్డినేటర్గా కూడా పనిచేశారు. వైద్య విద్యలో పట్టా పొందింది. కానీ సినిమాలపై ఉన్న ఇష్టంతో ఇండస్ట్రీ వైపు వచ్చింది. తండ్రి రిటైర్డ్ నేవల్ ఆఫీసర్, తల్లి ప్రభుత్వ ఉద్యోగి. ఉన్నతమైన ఫ్యామిలీ. 10 ఏళ్ల క్రిందట టాలీవుడ్లో నటించింది కూడా. ఇలా ఆ సమయంలోనే కృష్ణా జిల్లాకు చెందిన మాజీ జెడ్పీటీసీ చైర్మన్ కొడుకు కుక్కల విద్యాసాగర్తో 2009లో పరిచయం ఏర్పడింది. ఇలా మంచి ఫ్రెండ్స్గా ఉండేవారు. ఇలా ఫ్యామిలీకి కూడా శ్రేయోభిలాషిగా నటిస్తూ దగ్గరయ్యాడు విద్యాసాగర్. అయితే ఆయన వేరే ఆలోచనలతో ఇదంతా చేస్తున్నాడని కొంతకాలానికి జత్వాని గ్రహించి దూరం పెట్టింది. ఇలా 2015 నుంచి ఆయన్ని దూరం పెడుతూ వచ్చింది జత్వాని. అయినప్పటికీ విద్యాసాగర్ పుట్టినరోజులకు విష్ చేయడం, గిఫ్టులు పంపించడం చేసేవాడు. జరిగిన దానికి క్షమించాలని కోరేవాడు. అయినప్పటికీ జత్వాని దగ్గరకు కూడా రానివ్వలేదు. కోపంతో రగిలిపోయాడు విద్యాసాగర్. అందుకే నన్ను తప్పుడు కేసుల్లో ఇరికించాడు. నా నుంచి ఫోర్జరీ చేసిన దొంగ సంతకాలు తీసుకొని కేసులు పెట్టాడు. ఇలా చేసి జత్వానీని సొంతం చేసుకోవాలి అనుకున్నాడో మరి ఇంకేమనుకున్నాడో జత్వానీ ఫ్యామిలీని కూడా ఇబ్బందులకు గురిచేశాడు. ఇలా ఏపీలో అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల సాయం తీసుకొని జగన్ అండతో పోలీసులు ముంబైలో ఆమె ఇంటికి వెళ్లారు. ఆమెను కుటుంబాన్ని భయాందోళనకు గురిచేశారు. అంతేకాదు, జత్వానీ ఇంటిపై దాడి చేసిన పోలీసులు జత్వానీ ఫ్యామిలీకి చెందిన 10 ఫోన్లు తీసుకెళ్లారు. వారు తీసుకుని వెళ్లిన ఫోన్లలో చాలా సాక్ష్యాలు ఉన్నాయని జత్వానీ చెప్పడం విశేషం. అంతేకాదు, జత్వానీ ఫ్యామిలీకి చెందిన బ్యాంక్ అకౌంట్లను సైతం బ్లాక్ చేయించారట కూడా. ఇలా చివరకు అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడి 6 నెలల వరకు బయటకు రాకుండా చాలా మానసికంగా ఇబ్బంది పెట్టినట్లు జత్వానీ చెప్పింది. ఇలా తన కుటుంబాన్ని విజయవాడలో ఉన్న తన గెస్ట్ హౌస్లో బంధించారని, చాలా ఇబ్బందులకు గురి చేశారని media ఛానల్స్లో వస్తున్నాయి. అయితే ఈ విషయాలపై జత్వానీ క్లారిటీ ఇచ్చారు. ఇక ఆ విషయాలన్నింటో కూడా మనం ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. విజయవాడలోని గెస్ట్ హౌస్లో మమ్మల్ని ఉంచారనేది అబద్ధం. నాపై, నా ఫ్యామిలీపై తప్పుడు కేసులు పెట్టిన తర్వాత ఓ భయంకరమైన ప్రదేశంలో మమ్మల్ని పడేశారు. అందరినీ మానసికంగా చాలా హింసించారు. ప్రతిరోజు వచ్చి వార్నింగ్ ఇచ్చేవాళ్లు. ఇలా ఉదయం 9 గంటలకు మొదలుపెట్టి రాత్రి 12 గంటల వరకు బెదిరిస్తూ భయపెట్టేవాళ్లు. ఇలా చేసిన వారిలో పోలీసులు, ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. ప్రతిరోజు హింస పెట్టేవాళ్లు.
నువ్వొక్కదానివే ఏం చేయగలవని బెదిరించేవాళ్లు. మా ఫ్యామిలీకి చెందిన కంప్యూటర్సు, ఫోన్స్, ఐప్యాడ్స్ లాక్కున్నారు. వాటి పాస్వర్డ్స్ తెలుసుకుని ట్యాంపర్ చేశారు. పోలీసులు మా ఇంటికొచ్చి నడి రోడ్డుపై మమ్మల్ని నిలబెట్టి నిలువునా దోచుకున్నారు. ఇది నేను ఊహించలేదు. అంతేకాదు, మేము బయట ఎవరితో కమ్యూనికేషన్ లేకుండా 10 ఎలక్ట్రిక్ డివైజ్లను పోలీసులు సీజ్ చేశారు. మీడియాలో ముంబై నుంచి హైదరాబాద్కు తీసుకురావడానికి ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చారని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదు. నేను వారికి కలవాలని డిమాండ్ చేశాను. కానీ నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరు లేరు. ఇలా ఈ కేసులో నా సోదరుని కూడా ఇరికించారు. అయితే వయసు మళ్ళిన తల్లిదండ్రులతో నేను ఫైట్ చేయలేక, ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోయాను. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో న్యాయం జరుగుతుందని బయటకొచ్చాను. నాయుడు గారు, అనిత గారు నాకు న్యాయం చేయాలి, దోషులపై చర్యలు తీసుకోవాలని అని ఆమె అన్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ వ్యవహారంలో సజ్జల రామకృష్ణారెడ్డి కీలకంగా ఉన్నారని, హీరోయిన్ వేధింపుల విషయంలో సజ్జల చాలా ఇంట్రెస్ట్ చూపించారని, సజ్జల చొరవతోనే ఆ వ్యవహారం కొనసాగిందని మీడియాలో వార్తలొస్తున్నాయి. అంతేకాదు, హీరోయిన్ కేసు కోసం పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేసినందుకు టీడీపీ నాయకులు పలు media సంస్థలు చెప్పడంతో వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. ముంబై నటి కేసులో కొన్ని media సంస్థలు నా పేరు ప్రస్తావించడం సరికాదు అన్నారు. ఇక ఇలా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని వార్నింగ్ ఇచ్చారు. ఎల్లో media ప్రచారం చేస్తున్న వార్తలు నిజం కాదు అని కొట్టిపడేశారు. కూటమి ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసినా తెలివిగా తప్పించుకోవడానికి టీడీపీ చెప్తున్న కుటిల యత్నాలను భాగంగానే ముంబై హీరోయిన్ వార్తలు ప్రచారంలోకి వచ్చాయంటున్నారు సజ్జల. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను ఏమిటో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.